Pranams master. Brothers and sisters, మనము ఇప్పుడు శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో సత్యోదయంలోని రెండవ చాప్టర్ అయినటువంటి జీవిత లక్ష్యాన్ని చదువుకుందాం. ముందుగా మనం సెంటరింగ్ చేసుకుందాం. నా ప్రస్తుత స్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న నా మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగా, ఇక్కడ ఏదైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకుని వాటిని మన హృదయాల్లో నింపుకొని జీవితంలో పాటించాలని, మాస్టర్ గారు మనల్ని ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావాలని, వారు చేపట్టే కార్యక్రమాలు వారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, వారు ఎల్లప్పుడూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని ప్రార్థిస్తూ మాస్టర్ గారి హృదయంతో అనుసంధానమవుదాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఇప్పుడు మనం జీవిత లక్ష్యం అనే పాఠాన్ని చదువుకుందాం. ప్రణామ్స్ మాస్టర్. జీవిత సమస్యను గురించి తీవ్రంగా ఆలోచించేవారు మానవాళిలో బహుకొద్ది మంది మాత్రమే ఉంటారేమో. సాధారణంగా ఈ విషయంలో వారు సంకుచిత దృక్పథాన్నే కలిగి ఉంటారు. కోరుకున్న సౌకర్యాలన్నీ ఉండే సుఖమయ జీవితాన్ని సంపాదించుకోవాలన్నదే వారి ముందున్న ఏకైక సమస్య. ఇంకో మాటలో చెప్పాలంటే అత్యంత సుఖ సౌఖ్యాలను, పేరు ప్రఖ్యాతలను స్వంతం చేసుకోవడమే వారి జీవిత లక్ష్యం. వాటిని పొందినట్లయితే వారి జీవితం ధన్యమైనట్లు, కాని పక్షంలో వారి జీవితం సఫలం కానట్లుగా భావిస్తారు. వారు గొప్ప వ్యక్తులుగా, తాత్వికులుగా, శాస్త్రవేత్తలుగా, రాజనీతి కోవిదులుగా చలామణి అవుతూ ప్రపంచ ప్రఖ్యాతిని, సిరి సంపదలను గడించవచ్చునేమో గాని వారి జీవిత సమస్య మాత్రం పరిష్కారం కాదు.
నిజానికి ఈ సమస్య మరణంతో తీరిపోదు. మరణించడం వలన రూపం మారుతుంది అంతే. మరుసటి జన్మ ఏదైనప్పటికీ అది మరణానంతరమే ప్రారంభమవుతుంది. ఈ జన్మకు పూర్వం వివిధ రూపాలతో అనేక ఇతర జన్మలెత్తినట్లుగా మరణానంతరం కూడా మరెన్నో జన్మలను ఎత్తవలసి ఉంటుంది. ఈ చావు పుట్టుకల చక్రభ్రమణం అవిరామంగా కొనసాగుతూనే ఉంటుంది. కేవలం ఈ ఒక్క జన్మకే కాదు, రాబోయే జన్మలన్నింటికీ కూడా పరిష్కారాన్ని కనుగొనడమే మన ముందున్న సమస్య. విశాల భావంలో మహాప్రళయం వరకు గల వేర్వేరు కాలాలలో ఉండే వివిధ స్థూల సూక్ష్మ రూపాలలోని ఆత్మ యొక్క మొత్తం ఉనికికి ఈ సమస్య వర్తిస్తుంది. వేర్వేరు మతాలను అనుసరించే వారిలో చావు పుట్టుకల విషయంలో అభిప్రాయం భేదం ఉండవచ్చుగాక. కేవలం సిద్ధాంతపరమైన శాస్త్ర పరిజ్ఞానం మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం కాజాలదు. దీనికి ఆధ్యాత్మిక రంగంలో ప్రత్యక్షానుభవం అవసరం. అతి సునిశితమైన అనుభవ శక్తిని గడించి ఆ తర్వాత జీవితం వాస్తవ స్థితిని స్వయంగా దర్శించగలిగినప్పుడే ఈ సమస్య పరిష్కారమవుతుంది. ఈ రహస్యాన్ని పలువురు పలు రకాలుగా వివరించారు. కానీ దాదాపుగా అందరూ కూడా జీవితపు గమ్యం మరణానంతరం శాశ్వతానందాన్ని పొందటమే అని అంగీకరించారు. అందుకు సద్గుణాలు, త్యాగం, భక్తులతో కూడిన జీవితాన్ని గడపాలని, అప్పుడే స్వర్గలోకపు ఆనందం, ముక్తి, శాంతి సాధ్యమవుతాయని అంటారు. కానీ సమస్య అంతటితో అంతం కాదు, ఇంకా ఎంతో ముందుకు విస్తరించి ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారాన్ని కనుగొనాలంటే మన అస్తిత్వం ఎక్కడ మొదలైందో అక్కడకు వెనక్కి వెళ్ళి పరిశీలించాలి. ప్రస్తుత స్థూల రూపంలోని మన అస్తిత్వం ఏదో ఆకస్మికంగా కానీ యాదృచ్ఛికంగా కానీ వచ్చింది కాదు. ఇది నెమ్మది నెమ్మదిగా జరిగిన పరిణామక్రమ ఫలితం. సృష్టి ఆది నుండి ఆత్మ అస్తిత్వాన్ని పరిగణించవచ్చు. అది ఎటువంటి కల్మషం లేని స్వచ్ఛమైన రూపంలో తన ఉనికిని కలిగి ఉండేది. అటువంటి స్వచ్ఛమైన సూక్ష్మాతి సూక్ష్మమైన మౌలిక స్వరూపం నుండి క్రమేపీ మరింత స్థూలమైన అస్తిత్వ రూపాన్ని ఏర్పరచుకున్నాం. వీటిని ఆత్మ చుట్టూ ఉన్న ఆవరణాలుగా చెప్పవచ్చు. ప్రారంభ దశలో అతి సూక్ష్మమైన ఆవరణలుండేవి. వాటితో మన స్వస్థలమైన భగవత్ సామ్రాజ్యంలో ఉండేవాళ్ళం. అహంకారపు పొరలు ఒక్కొక్కటిగా వచ్చి చేరడం కొనసాగింది. ఆ తర్వాత క్రమంగా మనస్సు, చిత్తం, బుద్ధి, అహంకారం వాటి వాటి అపరిణత దశలో వచ్చి చేరి అవన్నీ కలిసి మన స్థౌల్యాన్ని పెంచడానికి తోడ్పడ్డాయి. కాలక్రమేణా సంస్కారాలు ఏర్పడటం మొదలై వాటి ప్రభావాన్ని చూపసాగాయి. సద్గుణ దుర్గుణాలు రంగప్రవేశం చేశాయి. నెమ్మది నెమ్మదిగా మన అస్తిత్వం అత్యంత సాంద్ర రూపాన్ని సంతరించుకుంది. సంస్కారాల ప్రభావంగా సుఖాలు, కష్టాలు, సంతోషం, దుఃఖం అనేక భావనలు ప్రారంభమయ్యాయి. సుఖ సంతోషాల పట్ల మక్కువ, దుఃఖాలు, బాధల పట్ల విముఖత మరిన్ని చిక్కులను తెచ్చిపెట్టాయి. సాధారణంగా మనం బాధలు, దుఃఖాలతో విలవిలలాడుతూ వాటి నుండి బయటపడటమే మన ప్రధాన లక్ష్యమని భావిస్తాం. ఇది సమస్య పట్ల చాలా సంకుచిత భావం. ప్రాపంచిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని వాటికి అనుగుణంగా ఏర్పరచుకున్న జీవిత లక్ష్యాలు, ఆశయాలు అన్నీ దాదాపుగా అర్థరహితమైనవి. బాధలు, దుఃఖాలు కేవలం రోగ లక్షణాలని, రోగం మరెక్కడో ఉందనే విషయాన్ని మర్చిపోయాం. భౌతిక సుఖాలు, సంపదల కోసం దేవుణ్ణి మెప్పించడానికి భక్తిని అవలంబించడం కేవలం అపహాస్యమే అవుతుంది. మన ముందున్న సమస్య కేవలం బాధలు, దుఃఖాల నుండి నివారణ పొందడం కాదు. బాధకు, దుఃఖానికి మూల కారణమైన బంధాల నుండి విముక్తిని పొందడమే మన ముందున్న సమస్య.
ముక్తి అంటే దాస్య బంధాల నుండి విముక్తి కావడమే. ముక్తికి మోక్షానికి తేడా ఉంది. మోక్షం పునర్జన్మ క్రమానికి శాశ్వతమైన అంతం కాదు. మోక్షమంటే చావు పుట్టుకల పరిభ్రమణలో ఒక తాత్కాలిక విరామం మాత్రమే. కొంతకాలం విరామం తర్వాత మళ్ళీ జన్మించడం జరుగుతుంది. ఈ జనన మరణ పరిభ్రమణం ముక్తిని పొందినప్పుడే అంతమవుతుంది. అంతటితో మన బాధలకు దుఃఖాలకు తెరపడుతుంది. ముక్తి కన్నా తక్కువైనదేది మన జీవిత గమ్యం కాకూడదు. ఆ పైన ఇంకా సాధించవలసినది ఎంతో ఉంది. కనీసం ముక్తినైనా జీవితపు అంతిమ గమ్యంగా కోరుకునేవారు బహుకొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆధ్యాత్మిక సోపానంలో ముక్తి అట్టడుగు మెట్టు మాత్రమే. మనం దీనికంటే తక్కువ స్థాయిలో ఉంటే జీవిత సమస్య ఎంత మాత్రం పరిష్కరించడం కాకుండా మిగిలిపోతుంది. మాకు ముక్తి వద్దు అనేవారు కొందరున్నారు. వారికి కావలసినది పదే పదే జన్మనెత్తి భక్తి మార్గాన సాధనను కొనసాగించడమే. వారి జీవిత గమ్యం అస్పష్టం, అనిశ్చితం. వారి దృష్టిలో భక్తి తప్ప ఆపై మరేదీ గమ్యం కాదు. నిజానికి వారు భక్తి పారవస్య స్థితికి సమ్మోహితులై అందులోనే కలకాలం చిక్కుకుపోయి ఉండడానికి ఇష్టపడ్డారు. ఇదంతా వారు తమను తాము సంతృప్తిపరచుకోవడానికే. చిక్కులతోనే సతమతమవుతూ ఉన్నంతకాలం శాశ్వత బంధం నుండి విముక్తులు కావడం అసంభవం. బంధనం నుండి విముక్తి పొందడానికే ఆత్మ సహజంగా పరితపిస్తుంది. ఈ చిక్కుల నుండి బయటపడటానికి ఇష్టపడని వారెవరైనా ఉంటే వారికి పరిష్కారం లేనే లేదు. భక్తి అనేది గమ్యాన్ని చేరడానికి ఒక ఉపాయమే గాని కేవలం అదే గమ్యం కానేరదు. నేను పైన చెప్పినట్లు వాస్తవం ఏమిటంటే, భక్తి ప్రారంభ దశలో కలిగిన స్థితి ప్రభావానికి వారు ముగ్ధులై దానిని ఎప్పటికీ విడిచిపెట్టేందుకు ఇష్టపడరు.
వారు అవలంబించిన సంకుచిత దృష్టి విశాల దృక్పథం వైపుగా వారిని వెళ్ళనివ్వదు. ఇక దానికి అతీతమైనదేది వారికి కనిపించదు. ఒక ధ్యేయాన్ని దృష్టిలో ఉంచుకొని చేసే సాధన నిష్కామ భక్తి కాదని వారు పైన ఉదహరించిన తమ అభిప్రాయాన్ని సమర్థనగా అంటారు. అది మరొక కుతర్కవాదం మాత్రమే. భగవద్గీతలో చెప్పిన నిష్కామోపాసన సిద్ధాంతం ప్రకారం ప్రతిఫలాపేక్ష లేని భక్తి సాధనను మనం అవలంబించాలి. ప్రాపంచిక ప్రయోజనాలను ఆశించకుండా, కోరికలు తీరాలని ఆపేక్షించకుండా భక్తి సాధన అవలంబించడమే దాని అసలు ఉద్దేశం. అంతేకాని జీవిత గమ్యం పైన దృష్టిని నిలపకుండా అది మనల్ని ఆపలేదు. ఆధ్యాత్మిక పథంలో ముందుకు సాగాలనుకునే వారికి గమ్యంపై దృష్టి చాలా ముఖ్యం. ధన్యవాదాలు.